ఇలాగ నన్ను పట్టుకో, నా వంకే పట్టుకో, కనిపిస్తున్నానా? డాక్టర్ సార్ మీరు తీస్తారా? జై సద్గురునాథ మహారాజుకి. చాలా సంతోషం. అయితే ఇట్లాంటి సభలు, ఇలాంటి పూజలు మనం ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి జరుపుకుంటున్నాం. మన అందరికీ తెలిసిన విషయమే. మరి గురుపాదం మనకు ఎందుకు పట్టాము? మనం వ్యవసాయం వేస్తున్నాం, ఎందుకోసం వేస్తున్నాం? పంటల కోసం. అది ఆరు నెలలకో ఏదో టైం ఉంటుంది, మూడు నెలలకో పంట మనకు చేతికి వస్తుంది. మనం పెళ్లి చేసుకుంటాం, భార్య వస్తుంది, పిల్లలు పుడతారు, మనవలు కూడా పుడతారు. అట్లాగే మనం వ్యవహారికంలో అంటే లోకంలో మనం అన్నీ సాధిస్తున్నాం, మేడలు కూడా కడుతున్నాం, బోల్డంత ధనాన్ని సంపాదిస్తున్నాం. మరి మనం గురువు దగ్గరికి వెళ్ళింది ఎందుకు? ఏం సంపాదించాం? ఇరవై సంవత్సరాలు అయిపోయింది, పదిహేను సంవత్సరాలు అయిపోయింది, ఇరవై ఐదు సంవత్సరాలు కూడా అయిపోయింది. మరి గురు దగ్గరికి చేరి ఈ గురు సాంప్రదాయంలోకి వచ్చి మనం ఏం సాధించాం? ప్రతి ఒక్కరూ గుండెల మీద చేసుకోవాలి, నేను గురువు దగ్గరికి ఎందుకు వెళ్ళాను? మొదట్లో ఏయో కోరికలు తీరుతాయి, దేవుడు కనిపిస్తాడు అని ఏదో ఆశలతో వెళ్ళాం. తర్వాత ఏం తెలిసింది? గురువు దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటుంటే జన్మరాహిత్యానికి మార్గము అని తెలిసింది. ఏం తెలిసింది? మళ్ళీ పుట్టమాట. మనం అచల సాంప్రదాయపు గురువుల దగ్గరికి వెళ్ళి కాళ్ళు మొక్కినా, వారు చెప్పినట్లుగా మనం ప్రవర్తించినా మరలా మనం పుట్టమని తెలిసింది. తెలిసింది కానీ మరి పుట్టకుండా విధానం మనకు వచ్చిందా? పుట్టకుండా ఉండే విధానం మనకు వచ్చిందా? లేదా ఎన్ని సంవత్సరాలైనా సరే మనం ఇలా సభలకు వెళ్తూ ఉపన్యాసాలు ఇచ్చుకుంటూ పూజలు చేసుకుంటూ సన్మానాలు అందుకుంటూనే బ్రతికేసి చచ్చిపోయి మళ్ళీ పుడదామా? అందుకు కాదు కదా మనం గురువు దగ్గరకు వచ్చింది. ఇది ఖచ్చితంగా శిష్యులు గురువులు కూడా ఆలోచించి, మరి నేను ఏం చేస్తే మరలా పుట్టకుండా ఉంటాను? పోనీ నాకు తెలీదు, నా గురువు చనిపోయాడు, నాకు తెలీదు, నా గురువు చనిపోయాడు, ఇప్పుడు ఎవరు చెప్తారు నాకు? పెద్దలను ఆశ్రయిందాం, తప్పేముంది? ఒక గురువుని విడిచి ఇంకో గురువు దగ్గరికి వెళ్ళకూడదు, నరకానికి పోతావన్నది ఎప్పుడు?
మనం కంప్లీట్గా గురువును వదిలేసి నీవెవర నీవెవర నీ గురువు ఎవరయ్యా అంటే అతని పేరు కూడా చెప్పకుండా అతను వదిలేసి, బ్రతికుండగా కానీ చనిపోయాక కానీ అతని పేరు కూడా చెప్పకుండా వదిలేసి ఇంకో గురువుని చేరితే అది నరకం. అట్లాగే ఎవడన్నా చేరతానంటే గురువు కూడా చేర్చుకోకూడదు. ఈ కొనగట్టుపల్లోళ్ళు, గార్లపాడోళ్ళు, నేను పదిహేను సంవత్సరాల క్రితం నేను ఊ అంటే వాళ్ళందరూ నాకు శిష్యులు అయిపోవడానికి రెడీ అయ్యారు. ఇప్పటికీ కూడా అంటున్నారు మీరేమా గురువు అని. కానీ మీరు అందరూ ఒకరు పుట్టేశారు, నేను మరలా మిమ్మల్ని పుట్టించాను, కానీ మీకు బోధ మాత్రం చెప్తాను అన్న. ఇది గురు లక్షణం. శిష్యుల లక్షణం ఏంటి? నీవు నీ గురువు ఎవరయ్యా? నిన్ను కన్నవాడి పేరే చెప్పాలా, నీకు ఉపదేశం ఎవడిచ్చాడో వారి పేరే చెప్పాలా నీ గురువు ఎవరంటే. మరి ఇప్పుడు నువ్వు ఎవరు పోషిస్తున్నారయ్యా? పలానా గురువు గారిని పట్టుకున్నా ఆయన పోషిస్తున్నాడు మమ్మల్ని, కానీ నేను పుట్టింది మాత్రం పలానా ఆయనకి అని చెప్పడము ఇది ధర్మం. అయితే ఇప్పుడు మనం ఏంటి, మనం ఆ స్థితికి వెళ్ళామా అన్నప్పుడు శాస్త్రాల వల్ల, పూజల వల్ల, శాస్త్రాల వల్ల, పూజల వల్ల, ఉపన్యాసాల వల్ల, కందార్థాలు చదవడం వల్ల తెలివి వస్తుంది. మనకేమొస్తుంది? జ్ఞానం వస్తుంది. నేను ఎవరిని, నేను ఈ శరీరాన్న, శరీరానికి పెట్టిన పేరునా అని తెలియని దశ దశలో గురువు దగ్గరికి వెళ్ళడం వల్ల, కందార్థాలు చదవడం వల్ల నేను ఆత్మను, లేని ఎరుకను, నేను గుర్తెరిగే చైతన్యాన్ని, గుర్తెరిగే శరీరాన్ని అని తెలిసింది మనకి. ఇది జ్ఞానం. తర్వాత శిష్యు లక్షణాలు తెలిసినాయి, గురువు లక్షణాలు తెలిసినాయి, ఏ రకంగా మెల మెలగాలో జీవించాలో తెలిసినాయి. ఇవన్నీ కూడా ఒక ధ్యానం చేసినా, ఓ మంత్రం చేసినా నీ స్వరూపం నీకు దర్శనం అవుతుంది. స్వస్వరూప దర్శనం అంటే నేను ఆత్మను, నేను ఎరుకను అని మన స్వరూపాన్ని మనం దర్శించే వరకు మనం వెళ్తాం. తర్వాత ఇది ఏమీ జన్మరాహిత్యానికి పనికిరాదు. నువ్వెవరో నీకు తెలియడానికి పనికొస్తుంది, నీ స్వరూపాన్ని చూసుకోవడానికి పనికొస్తుంది. నేనే ఆత్మను, నేనే పరమాత్మను, నేనే సృష్టి కింద అయ్యాను, అందరిలోనూ ఉన్నది నేనే, నాలో ఉన్నది అందరిలోనూ ఉంది అని తెలుస్తుంది. మరి జన్మరాహిత్యానికి ఏం చెయ్యాలి అన్నప్పుడు మనం జన్మ ఎందుకు ఎత్తుతున్నామో తెలుసుకోవాలి. మనందరం ఎందుకు జన్మిస్తున్నాము? దేవుడు పుట్టిస్తున్నాడు అంటారు తెలియని వాళ్ళు. దేవుడు పుట్టించాడు. మనం ఎందుకు పుట్టామని అంటే గత జన్మలో మనము మంచి ప మంచి కార్యాలు అంటే మంచి పనులో చెడ్డ పనులో పాపమో పుణ్యమో చేయడం బట్టి అక్కడ శరీరం వదిలిన తర్వాత ఆ పాప పుణ్యాలనే మూట పట్టుకొని మనలో ఉన్న ఎరుక ముందు పితృలోకాలకు వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఎక్కడెక్కడ రుణపడాలో, ఎక్కడెక్కడ రుణాలు తీర్చుకోవాలో, ఎవడెవడికి నెత్తిమీద చెయ్యేసామో, ఎవడి సొమ్ము మనం తినేసి ఇవ్వలేదో, ఇవన్నీ ఎక్కడ పుడితే మనం అనుభవిస్తామో ఆ తల్లి కడుపులో పుడతాం మనం. మరలా అక్కడ ఏం చేస్తాము? ఒక డెబ్బై సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు బ్రతుకుతాం, మరలా చనిపోతాం, మరలా ఇంకో శరీరంలోకి వెళ్తాం. ఇలాగ ఇప్పటికీ కోటి జన్మములెత్తియును, కోటి జన్మములెత్తియును శతకోటి దుఃఖములు అనుభవించుచు అనుభవిస్తున్నాం కదా కష్టాలు. నాటి మాటలు తలచుకుంటే నాటుని మెతకి. ఎప్పుడు మాటలు? తల్లి గర్భంలో మనం అన్న మాటలు. ఏమన్నాం తల్లి గర్భంలో ఉన్నప్పుడు? ఓ పక్కన మలం సంచి, ఓ పక్కన మూత్రం సంచి, మధ్యలో తల్లి గర్భసంచిలో ఉండి ఆ మలమూత్రాల కంపు భరించలేక పరమాత్మ తండ్రి గురుదేవా నన్ను త్వరగా భూమి మీద పడేసినట్లయితే ఒక సద్గురు పాదం పట్టుకుని మరలా జన్మకు రానటువంటి స్థితికి వస్తాను అని అక్కడ ఏడ్చాం. భూమి మీద పడిన తర్వాత మాయ కమ్మేసింది, సమస్తము మర్చిపోయాం. సమస్తము మర్చిపోయి ఏం చేస్తున్నాము? నా భార్య, నా పిల్లలు, నా మనవులు, నా సంసారం అనుకుంటూ మళ్ళీ శరీరాన్ని వదిలేసి మళ్ళీ తల్లి గర్భంలోకి వెళ్ళే పని చేస్తున్నాం. కానీ మనము సద్గురు కృప వల్ల మధ్య మధ్యలో ఆఫ్ చేయండి, లేకపోతే వెళ్ళదు బయటికి. మన అంగం సద్గురు కృప వల్ల ఏదో ఒక వయసులో ఏదో ఒక టైం.